హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఇంటి స్థలాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇళ్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించిన పూర్తి వివరాల గురించి మీకు క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నిదానంగా. మీరు వీడియోను ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల యూట్యూబ్ అనేటువంటిది రికమెండ్ అయితే చేస్తుంది. అందువల్ల అందరికీ కూడా రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది వీడియో. అందుకొరకు లైక్ చేయమంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చేసినట్లయితే ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి మనకు ఈ యొక్క ఇళ్ళ పంపిణీ అనేటువంటిది అయితే చేయబోతున్నారనమాట. అది కూడా చూసుకుంటే PMAY కింద ఈ ఇళ్ళ పంపిణీ అనేటువంటిది అయితే జరగబోతుంది. మార్చి లోపల 7 లక్షల ఇల్లు నిర్మించాలనేదే ప్రభుత్వ లక్ష్యమని మనకు మంత్రి పార్థసారథి గారు అయితే తెలియజేస్తూ వచ్చారనమాట. అలాగే రెండో విడతలో వచ్చేసి 6 లక్షల ఇల్లు పూర్తి చేస్తామంటూ కూడా తెలియజేస్తూ వచ్చారు. ఫిబ్రవరి 1న పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలంలో మనకు తేతలీలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇళ్ల పంపిణీ ప్రారంభిస్తారని తెలియజేస్తూ వచ్చారనమాట. సో ఈ విధంగా మనకు సమాచారం అయితే రావడం జరిగింది. ఇళ్ల స్థలాల పంపిణీకి త్వరలోనే విధి విధానాలు అనేటువంటివి ఖరారు చేస్తామన్నారు కూడా. ఓకేనా? సో గ్రామీణ పేదలకు వచ్చేసి 3 సెంట్లు, పట్టణ పేదలకు వచ్చేసి 2 సెంట్ల ఇళ్ల స్థలాలు అనేటువంటివి ఇస్తామంటూ ఆల్రెడీ కూడా మనకు పేర్కొనడం జరిగింది కదా. ఇది మీకు అందరికీ తెలిసిన విషయమే. సో వీటి మీద త్వరలోనే విధి విధానాలు అనేటువంటివి అయితే తీసుకువస్తామంటూ కూడా మనకు తెలియజేస్తూ వచ్చారు. బట్ మనకు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి అయితే మనకు ఇంచుమించుగా 7 లక్షల ఇళ్ళనైతే పంపిణీ అనేటువంటిది అయితే చేయబోతున్నారనమాట. ఇది వచ్చేసి మనకు మార్చి లోపలైతే పంపిణీ చేస్తారు. అంటే అందరికీ కూడా ఈ యొక్క ఇంటి స్థలాలు అనేటువంటి ఇళ్ళ పట్టాలు అనేటువంటివి అయితే ఇచ్చి ఇళ్ళు అనేటువంటి పంపిణీ చేయాలి కాబట్టి కొంచెం సమయం అయితే పడుతుంది. కాబట్టి సో మనకు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ప్రారంభించి మార్చి లోపలైతే ఈ మొత్తం కూడా పంపిణీ అనేటువంటిది అయితే పూర్తవుతుంది. రెండవ దశలో వచ్చేసి మనకు 6 లక్షల ఇళ్ళు అనేటువంటివి అయితే పూర్తి చేసేందుకు ప్రభుత్వ అధికారులు సిద్ధంగా అయితే ఉన్నారనమాట. ఓకేనా? అయితే మనకు ఈ యొక్క PMAY ఇల్లు అనేటువంటిది పొందాలి అంటే ఖచ్చితంగా ఈ ఎలిజిబిలిటీస్ అనేటువంటివి అయితే ఉండాలన్నమాట. ఈ ఎలిజిబిలిటీస్ కలిగినటువంటి వాళ్ళకు మాత్రమే ఈ ఇల్లు అనేటువంటివి అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది, ఇస్తారనమాట. ఓకేనా? సో గతంలో ఎప్పుడూ కూడా ఇల్లు మీ పేరు మీద శాంక్షన్ అయితే అయ్యి ఉండరాదనమాట. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి పక్కా ఇల్లు కలిగినటువంటి హౌస్ ట్యాక్స్ మీ పేరుపై ఉండరాదు. ఓకేనా? సో మీకు పక్కా ఇల్లు మీద ఈ యొక్క హౌస్ ట్యాక్స్ అనేటువంటిది అయితే ఉంటుంది కదా, సో అది కూడా మీ పేరు మీద అయితే ఉండకూడదు. ఇంట్లో ఎవరు ప్రభుత్వ ఉద్యోగులు కూడా అయి ఉండకూడదు. సో 4 చక్రాల వాహనం కూడా ఉండరాదనమాట. ఇంట్లో ఎవరు ఆదాయ పన్ను కట్టుతూ ఉండకూడదు. ఆదాయ పన్ను అంటే ట్యాక్స్ అనమాట. ఓకేనా? సో భూమి మనకు ఈ యొక్క భూమి ఉంటే కనీసం 340 చదరపు అడుగుల భూమి అనేటువంటిది అయితే కలిగి ఉండాలి. దానికి మించి ఎక్కువ కలిగి ఉన్నట్లయితే మీకు ఈ యొక్క PMAY ద్వారా వచ్చేటువంటి ఇల్లు అనేటువంటిది అయితే రాదనమాట. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి అప్లికేషన్ చేస్తున్న వారు మనకు ఉన్న రైస్ కార్డు, అలాగే రైస్ కార్డులో ఉన్న వారిలో ఎవరికి గతంలో హౌస్ శాంక్షన్ కూడా అయి ఉండకూడదంటూ తెలియజేస్తూ వచ్చారనమాట. సో దీనికి అప్లికేషన్స్ అనేటువంటిది చేసుకునేటువంటి వాళ్ళకి సంబంధించి చూసుకుంటే రైస్ కార్డు ఉంటుంది కదా, ఆ రైస్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ కూడా గతంలో ఎవరి పేరు మీద కూడా ఈ యొక్క హౌస్ అనేటువంటిది శాంక్షన్ అయితే అయి ఉండకూడదని వాళ్ళు క్లియర్ కట్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఈ యొక్క దరఖాస్తులు చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మీకు ఆధార్ కార్డుల జెరాక్స్లు కావచ్చు, భార్యాభర్త ఇద్దరివి, ఓకేనా, సంతకాలతో కూడా కావాలన్నమాట. దాని తర్వాత రేషన్ కార్డు మొత్తం కూడా కావాలి మనకు, ration card xerox, bank account xerox, భార్యాభర్తలు ఇద్దరివి అని ఇచ్చారు మనకు. సో ఇద్దరి బ్యాంక్ అకౌంట్ జెరాక్స్లు అయితే కావాలి. అట్లాగే మీకు జాబ్ కార్డ్ అనేటువంటిది అయితే ఒకటి ఉంటుంది కదా, ఆ జాబ్ కార్డ్ జెరాక్స్ కూడా ఖచ్చితంగా అయితే కావాలన్నమాట. సో దరఖాస్తుదారుని పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఉండాలి. ఎవరైతే రెండు అయితే కావాలన్నమాట. ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు రెండు ఉండాలి, మనం ఖచ్చితంగా అయితే పెట్టుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి పట్టా లేదా పొజిషన్ సర్టిఫికెట్ అయితే జెరాక్స్ ఉండాలన్నమాట. మీ దగ్గర ఆల్రెడీ ఏమన్నా పట్టా ఉన్నా సరే, లేదంటే ఏమన్నా పొజిషన్ సర్టిఫికెట్స్ ఉన్నా సరే వాటి సర్టిఫికెట్స్ జెరాక్స్లు కూడా పెట్టుకోవాలి మీరు. క్యాస్ట్ సర్టిఫికెట్స్, ఇన్కమ్ సర్టిఫికెట్ జెరాక్స్లు, అదేవిధంగా పనిచేయనున్న మొబైల్ నంబరు అంటే వర్కింగ్లో ఉన్నటువంటి మొబైల్ నంబర్ అనమాట. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రిక్వైర్ అనమాట మీరు దరఖాస్తులు చేసుకోవాలి అంటే. ఓకేనా? ఇక ముందు ముందు రోజుల్లో ఈ యొక్క PMAY పథకానికి సంబంధించి ఇళ్లకు మీరు దరఖాస్తులు చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మనకు రిలీజ్ చేస్తారనమాట పోర్టల్ అనేటువంటిది. ముందు ముందు రోజుల్లో మీకు అంతా కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఈ యొక్క ఇళ్లకు సంబంధించి మనకు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి అయితే ఈ ఇల్లు అనేటువంటిది అయితే పంపిణీ చేయబోతున్నారు. సో మ్యాక్సిమం మనకు ఈ యొక్క దరఖాస్తులు వచ్చేసి రేపటి రోజు నుంచే ప్రారంభించే ఛాన్స్ అయితే ఉండొచ్చు. బట్ మనకు అప్డేట్ ఇంకా రాలేదు. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ నుంచి అయితే మీకు అంతా కూడా తెలియజేస్తూ ఉంటాను. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. ఇవి మనకు కేవలం PMAY ఇల్లు మాత్రమే అండి, PMAY పథకం కింద వచ్చేటువంటి ఇల్లు మాత్రమే. సో మనకు రాష్ట్రంలో ఇంటి స్థలాలు 2-3 సెంట్లు ఇస్తామన్నారు కదా, వాటికి సంబంధించి ఇంకా అప్డేట్స్ అయితే రాలేదు. ఇంకా కార్యాచరణలు కూడా ఏవి కూడా స్టార్ట్ చేయలేదన్నమాట. బట్ నేను ఎప్పటికప్పుడు అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను.